ఇది 25 పీస్ వస్తే 10 రూపాయలు.
హ్మ్.
ఇదే 7 నంబర్.
సైజ్ చెప్పు. 7 నంబరా?
ఇదే 25 పీస్ వస్తే 12 రూపాయలు.
ఆ! హ్మ్.
ఇదే 9 నెంబర్ 25 పీస్ వస్తే 14.
హ్మ్.
అలాగా ఇలాంటి మల్టీ కావాలంటే 13 రూపాయలు పడతాయి 25 పీస్.
1000 ml ఒక కట్ట.
ఆ!
10 12 మిల్క్ వైట్ 13 16 1
ఇదే 8 నెంబర్ 25 పీస్ 15 రూపాయలు.
ఆ! ఆ!
16 21.
ఈ 9 నెంబర్ 18 పడతాయి 25 పీస్.
హ్మ్.
అలాగా ఇదే 10 నెంబర్ 20 రూపాయలు.
ఓకే.
ఓకే, ఇంకా కవర్లో ఉంది, సిల్వర్ కవర్ ఉంది.
కవర్‌లో.
ఫ్రెండ్స్, మీలో ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటే ఇప్పుడు నేను మీకు చూపించాను కదా, ఇలాగా మీకు పెద్ద మొత్తంలో హోటల్స్ అండ్ రెస్టారెంట్స్, చిన్న చిన్న ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్, వీళ్ళకి కావాల్సిన ఐటమ్స్ మొత్తం ఇక్కడ దొరుకుతుందన్నమాట. A to Z చూశారు కదా. ఇప్పుడు అతను ప్లేట్లు చూపిస్తున్నాడు, రకరకాల ప్లేట్స్ అంటే ఒకే మెటీరియల్లో రకరకాల సైజు చూపించాడు. ఇలా సుమారు ఒక 20 రకాలు 15 రకాల ప్లేట్స్ ఉంటాయి, వేరే వేరే మెటీరియల్తో యూస్ అయిన ప్లేట్స్ అనమాట. సో ఇది కాకుండా మీకు కావాల్సిన అంటే టీ కప్స్ నుంచి పెద్ద జ్యూస్ కప్స్ నుంచి ఈ బిర్యానీ ప్యాకింగ్ చేసే బౌల్స్ ఉంటాయి చూడండి, రౌండ్ షేప్లో అవి కావచ్చు, స్క్వేర్ టైప్లో ఉంటాయి చూడండి అవి కావచ్చు. ఇంకా చెప్పాలంటే ఇంకా మీకు క్యారీ బ్యాగ్స్ ఉంటాయి కదా, సో నాన్ ఓవెన్ బ్యాగ్స్ అవి కావచ్చు. అంటే అన్నీ ఇది ఇక్కడ వీళ్ళు ఇచ్చేది హోల్సేల్ అనమాట. మనం వీళ్ళ దగ్గర నుంచి తీసుకొని వెళ్ళి రిటైల్ షాప్ వాళ్ళు ఉంటారు చూడండి, వాళ్ళు వేరొక రేట్కి అమ్ముకుంటారు. అంటే అక్కడ దీనికన్నా కూడా ఇప్పుడు వీళ్ళకి వాళ్ళకి ఈజీగా 10 రూపాయల వరకు డిఫరెంట్ ఉంటుందన్నమాట ఒక ఐటెం మీద. ఓకేనా? ఇప్పుడు ఒక ఐటెం మీద ఒక 10 రూపాయలు, ఇప్పుడు బ్యాగ్ తీసుకున్నారు 1 కిలో అనుకోండి, దానిపైన వాళ్ళు ఒక 10 రూపాయలు 12 రూపాయలు మార్జిన్ పెట్టుకొని రిటైల్ షాప్ వాళ్ళు అమ్ముకుంటారన్నమాట. సో మీరు షాప్ ఏమైనా ఒకటి చిన్నది పెట్టుకోవాలంటే ఇటువంటి వాళ్ళ దగ్గర, అది ఇప్పుడు నేను మీకు చూపించాను చూడండి, వీళ్ళు పెద్ద మొత్తంలో తీసుకొని వచ్చేసి A to Z ఉంటుందన్నమాట. ఒక హోటల్కి కావాల్సిన ఇటువంటి ప్యాకింగ్ మెటీరియల్స్ మొత్తం A to Z ఉంటుంది. సో చూడండి ఎన్ని ఉన్నాయో, ఎంత బిజినెస్ ఉంటుందంటే పెర్ డే మీకు మంచి టౌన్లో చూసి పెట్టుకున్నారంటే 20 నుంచి 30 వేల రూపాయల వరకు బిజినెస్ ఉంటుందన్నమాట. నెలకి 1,00,000 నుంచి 2 లక్షలు ఎక్కడికి వెళ్ళదు, 1,00,000 నుంచి 2 లక్షలు. ఎందుకంటే ఇంకా పెరుగుతూనే ఉంటుంది తప్ప బిజినెస్ అనేది తగ్గదు. రోజు వాళ్ళు అయిపోతూనే ఉంటుంది. ఇప్పుడు టీ కప్స్ తీసుకొని వెళ్ళారండి, ఇప్పుడు అది అయిపోతాయి కదా. ఇప్పుడు రోజుకు ఒక 300 మంది తాగితే మళ్ళీ మరుసటి రోజు వచ్చి కప్స్ తీసుకోవాలి వాళ్ళు. అలాగా కంటిన్యూగా బ్యాగ్ ఉంది, బ్యాగ్ అయిపోతూ ఉంటుంది కదా. ప్లేట్లు ఉన్నాయి, ప్లేట్లు కూడా పెట్టి ఇచ్చేటప్పుడు ఇప్పుడు బొండాలు బజ్జీలు అమ్మే షాప్ కావచ్చు, ఏదైనా సరే అయిపోతూ ఉంటుంది. నెక్స్ట్ క్యాటరింగ్ వాళ్ళు కూడా చాలా ఇంపార్టెంట్ ఇటువంటి ప్లేట్స్. సో క్యాటరింగ్ వాళ్ళు కూడా పెద్ద మొత్తంలో ఆర్డర్ ఇస్తారన్నమాట. కనుక ఇది ఒక మంచి బిజినెస్. మీలో ఎవరైతే లాస్ రాకూడదు అనుకుంటున్నారో అటువంటి ఒక బిజినెస్ ఎంచుకోవాలి అంటే ప్రశాంతంగా ఇటువంటి షాప్ పెట్టుకొని ఫస్ట్ వీళ్ళ దగ్గర నుంచి కొనుక్కోవచ్చు మీరు. ఓకేనా? ఎందుకంటే వీళ్ళ దగ్గర అన్ని ఐటమ్స్ ఉంటాయి. ఇవన్నీ మీరు కలెక్ట్ చేయాలంటే వేరే వేరే ప్రాంతంలో మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ ఉంటాయి. కనుక ఫస్ట్ ఈ విధంగా వీళ్ళ దగ్గర తీసుకొని మీరు చిన్న షాప్ పెట్టుకోవచ్చు అనమాట మొత్తం. ఎందుకంటే మీరు బయట కంపేర్ చేసుకోవచ్చు, బయట ఎంత అమ్ముతున్నారు, రిటైల్లో తీసుకుంటే ఎంత పడుతుంది, వీళ్ళ దగ్గర తీసుకుంటే ఎంత పడుతుంది అనేది. సో దాన్ని బట్టి నెల మీదకి ఖచ్చితంగా 1,00,000 నుంచి 2 లక్షల వరకు ఆదాయం. మీరు మంచి లొకేషన్ ఎంచుకోవాలి, అదొకటి. మంచి లొకేషన్ చూసుకుంటే ఖచ్చితంగా బిజినెస్లో సక్సెస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఇది యూస్ఫుల్గా ఉంటుంది.